హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు అలాగే శ్వేతకి ఇద్దరికి నిశ్చితార్థం జరిగింది. ఆ రోజు నిశ్చితార్థం హడావిడిగా జరిగిపోయింది అని చెప్పి సీఎం ఇక రాజుని తన అల్లుడిగా అందరికీ పరిచయం చేయాలని ఇక అందరికీ కూడా ఇన్విటేషన్ పంపించి అందరి ముందు అనౌన్స్ చేయాలని అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే ఆ ఇన్విటేషన్ మాజీ మినిస్టర్ సూర్యప్రతాప్కి కూడా ఇన్విటేషన్ రావటం, సూర్యప్రతాప్ ఇక అక్కడికి సీఎం కూతురికి రాజుకి పెళ్లి జరిగిందని తెలి పెళ్ళి అని తెలుసుకోకుండానే అక్కడికి రావటం, రూపని కూడా వెంట పెట్టుకొని రావడం, ఇక ఇద్దరికి కలిపి అక్షంతలు వేస్తూ స్టేజ్ మీద రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రతాప్. అనుకోకుండా అక్కడ వెలుగుతున్న బల్బ్లో నుంచి ఒక్కసారిగా మంటలు రావడంతో పక్కనే నించున్న రూపకి ప్రమాదం జరగకూడదని రాజు పరిగెత్తుకుంటూ వెళ్ళి రూప అని చెప్పి గట్టిగా పట్టుకొని ఇక అటువైపు పడేయడంతో రూప రాజు ఒకరి మీద ఒకరు పడడంతో రూప మెడలో ఉన్న తాలిబొట్టు రాజు మెడలో ఉన్న దండతోటి ముడిపడడంతో ప్రతాపిక రూపని లేపుతున్నా కూడా దండ దానికి ఇరుక్కొని పోతుంది. ముత్యాలు అలాగే శ్వేత అందరూ కూడా షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. మరి రూప రాజుల బంధం గట్టిదని ఈ విధంగా అయినా సూర్యప్రతాప్ నమ్మబోతున్నాడా, లేదా రూపని అందరి ముందు అలా పట్టుకొని పడేయటం ఎందుకు చేశావని చెప్పి రాజు చంప పగలగొట్టబోతున్నాడా ప్రతాప్? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే అప్పలనాయుడుతో ముత్యాలు గట్టిగానే వాదన పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటయ్యా నువ్వు చేసేది ఏమైనా బాగుందా? నేను ఇంట్లో లేని సమయం చూసుకొని నోట్ల కట్టలతో ఏకంగా వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడతావా? వాళ్ళేమో వద్దు వద్దు అని చెప్పి ఇదేమో దొంగ డబ్బులాగా చూస్తున్నారు. అయినా నీకు కొంచెం కూడా ఇది లేదా, ఎందుకు వెళ్ళావు వాళ్ళ ఇంటికి అని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటుంది ముత్యాలు. అప్పుడే రాజు వస్తాడు. రాజు, ఏం జరిగిందో తెలుసా అయ్యా? మీ నాన్న అవుట్ హౌస్కి వెళ్ళాడురా, వాళ్ళు మెడపట్టి బయటకు గెట్టేశారు మీ నాన్నే అని చెప్పగానే రాజు షాక్ అయిపోయి అలానే నించుండిపోతాడు. అప్పులోళ్ళు వచ్చారంట, ఈయన గారి పెద్దయ్య అంట వాళ్ళ కాళ్ళ మీద పడబోయాడంట. అది చూసి తట్టుకోలేక ఈయన నోట్ల కట్టలతో బయలుదేరాడు. వాళ్ళేమో ఎంత చీపుగా చూసి మెడపట్టి బయటకు గెట్టేశారో తెలుసా? అసలు మన దయ వల్ల, మన దయా దాక్షిణ్యాల వల్ల వాళ్ళు అవుట్ హౌస్లో ఉంటున్నారన్న సంగతి మర్చిపోయి కూడా నేనైతే వాళ్ళని మెడపట్టి బయటకు గెట్టేయాలనుకుంటున్నాను రాజు అని చెప్పేసి ముత్యాలు అనగానే రాజు వెంటనే వద్దమ్మా, వాళ్ళు చేసిన తప్పే మనం కూడా చేయడం కరెక్టేనా? ఆ దేవుడే చూసుకుంటాడు, వద్దు అని చెప్పగానే సరే నా కొడుకు రాజు చెప్పాడు కాబట్టి ఊరుకుంటున్నాను అని చెప్పేసి ముత్యాలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ముత్యాలు వెళ్ళిపోయిన తర్వాత వరాలు అలాగే మల్లేష్ వెళ్ళిపోతారు. తర్వాత ధనాలు అలాగే ధనాలు భర్త ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. అప్పలనాయుడు ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏరా రాజు, పెద్దయ్య గారు అలా కాళ్ళ మీద పడి అప్పుల కాళ్ళ మీద పడి బ్రతిమలాడడం చూడలేకపోయాను. ఒకప్పుడు వాళ్లే పెద్దయ్య గారి దయాదాక్షిణ్యాల వల్ల బతికిన వాళ్ళు ఈరోజు పెద్దయ్య గారికి అప్పు ఇచ్చి ఆయన చేతనే కాళ్ళ మీద పడేలా చేసుకున్నారు అంటే నాకు చాలా బాధ కలిగిందిరా. అందుకనే డబ్బులు ఇద్దామని వెళ్ళాను. కాకపోతే అక్కడున్న విజయాంబిక దీపక్లు ఇద్దరు కూడా పెద్దయ్య గారి మనసులో ఇదంతా విరూపాక్షి డబ్బేనని, నేను విరూపాక్షి డబ్బు తీసుకువెళ్ళి అక్కడ ఆయన అప్పులు తీర్చబోతున్నానని లేనిపోనివన్నీ పెద్దయ్య గారి మనసులోనికి ఎక్కించారురా. అవి విన్న పెద్దయ్య ఆ ఆ కోపంతోనే నన్ను బయటికి వెళ్ళమన్నారు, అంతే తప్ప ఇంకేమీ లేదు అనగానే రాజు ఇలా అంటూ ఉంటాడు, సరే నాన్న, అమ్మాయి గారు ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు అప్పలనాయుడు, అమ్మాయి గారు ఇక పెద్దయ్య గారు వాళ్ళ కాళ్ళ మీద పడడం చూసి గుండె నిబ్బరంతో అలానే తట్టుకొని నించున్నారా, చాలా బాధపడుతున్నారు అనగానే, నాన్న ఈరోజు ఆఫీస్కి శ్వేత వచ్చింది, నాకు శ్వేతకి జరిగిన నిశ్చితార్థాన్ని వీడియోని కూడా అందరి స్టాఫ్కి చూపించింది. అలాగే రూప కూడా ఆ వీడియో చూసింది. రూప బాధకి ఆ వీడియో కూడా ఒక కారణం అయి ఉండొచ్చు నాన్న. నేనే ఎప్పుడు రూపకి ధైర్యం అనుకునే రూప ఈరోజు నేనే వేరొక అమ్మాయి పక్కన నించున్నాను అని తెలిసి చాలా బాధపడిపోయారు అని ఈ విధంగా అంటూ, సరే నాన్న ఏది ఏమైనా సరే నువ్వు మాత్రం ఆ అప్పుల వాళ్ళని కాంపౌండ్ సైడ్ రాకుండా చూసుకో, అప్పులని తీర్చేసాయి, అమ్మకి ఈ విషయం తెలియకూడదు అనగానే సరే రయ్యా అని చెప్పేసి అంటూ వెంటనే నాన్న మనం ఇండియా రాకుండా అక్కడే ఉండాల్సింది నాన్న అని చెప్పి బాధపడుతూ అప్పలనాయుడు పట్టుకొని రాజు ఏడుస్తూ ఉంటాడు. ఇకపోతే ముత్యాలు మాత్రం సీఎం అల్లుడిగా రాజుని అందరికీ ఇంట్రడ్యూస్ చేయడానికి ఒక పార్టీని అరేంజ్ చేశానని చెప్పడం, ముత్యాలు తన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇన్విటేషన్ చేయడం, ఇన్విటేషన్ కార్డ్స్ పంపించడం, అలాగే ఫోన్లు చేసి పిలవడం అంతా కూడా చేస్తూ ఉంటుంది. ఇకపోతే రేణుకు కూడా ఫోన్ చేసి రేణుకని రమ్మని చెప్తుంది. అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. రేణుక రాగానే మల్లేషిక ఇదేంటి మా చెల్లెలు ఇక్కడికి వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఏమో నాకు కూడా తెలియదు అని చెప్పేసి వరాలు అంటూ ఉంటుంది. వెంటనే ఎటు గంట టైంలో ఈ సమయంలో రేణుకని పిలవడం ఎందుకు ముత్యాలు, ఏదైనా ఉంటే అక్కడే చూసుకోవచ్చు కదా అని అంటూ ఉంటే, లేదయ్యా సీఎం గారు మన మన కొడుకు రాజుని అందరికీ అల్లుడిగా ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు కదా, నేను కూడా రెండు ముక్కలు ఇంగ్లీష్ మాట్లాడితే బాగుంటుందని చెప్పి పిలిచాను. రేణుక నాకు ఎలాగైనా ఇంగ్లీష్ నేర్పించాలి అనగానే, అత్త దొరికావు, ఖచ్చితంగా నీకు ఇంగ్లీష్ రాదు, నాకు తెలిసిన నాలుగు ముక్కలు నీకు చెప్పాల్సింది చెప్పించి ఆ పార్టీని అంతా కూడా డిస్టర్బ్ అయ్యేలాగా చేయాలి అని చెప్పేసి రేణుక కంకణం కట్టుకున్నట్టుగా సరే అత్త రేపు ఉదయాన్నే వస్తాను నీకు నేర్పిస్తాను అని చెప్పేసి రేణుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇకపోతే రాజు మాత్రం రూప కోసం బయట ఎదురు చూస్తూ ఉంటాడు. రూప ఎంతసేపటికి బయటికి రాదు. అమ్మాయి గారు ప్లీజ్ బయటికి రండి అమ్మాయి గారు, మిమ్మల్ని చూస్తే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది, లేకపోతే నేనేదో తప్పు చేశానన్న ఫీలింగ్ నన్ను వెంటాడుతుంది అమ్మాయి గారు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. రాజు ఎదురు చూస్తున్న రూప రాకపోయేసరికి అప్పుడే ముత్యాలి వచ్చి ఏంటయ్యా రాజు ఇక్కడ చూస్తున్నావు అనగానే, ప్రాణం పోయినట్టుందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి రాజు ఏంటి ఆ మాటలు అని ముత్యాలు అంటూ ఉంటే, అదేనమ్మా ఊపిరి పీల్చుకోవడానికి వచ్చాను అనగానే, నువ్వు దేనికోసం ఎదురు చూస్తున్నావో నాకు తెలుసు రాజు అని చెప్పి తన మనసులో అనుకొని, నీకు సీఎం కూతురు శ్వేతకి పెళ్ళి నిశ్చయమైంది, నిశ్చితార్థం కూడా జరిగింది, అంటే ఏంటి సగం పెళ్ళి అయిపోయినట్లే, నీ మనసులో శ్వేత ఆలోచనలు తప్ప మరొకరి ఆలోచనలు రాకూడదు అని చెప్పి అంటూ వెంటనే మనం వెళ్ళాలి, సీఎం గారు ఫ్యామిలీ తొందరగా వచ్చేస్తారు, త్వరగా వెళ్ళాలి, పద వెళ్ళి రెడీ అవ్వనగానే రాజు వెళ్ళి రెడీ అవుతాడు. ఇకపోతే రూప మాత్రం తన తండ్రి భోజనం చేయలేదని దగ్గరుండి రూప భోజనం తినిపిస్తూ ఉంటుంది. మీ అప్పులన్నీ కూడా నేను తీర్చేస్తాను నాన్న, మీరేమీ కంగారు పడొద్దని చెప్పి భరోసా ఇస్తూ ఉంటుంది. వెంటనే ప్రతాప్ భుజాల మీద పడుకొని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, నాన్న బాధపడుతున్నారు, ఈ టైంలో చెప్పడం కరెక్టా కాదా అని ఆలోచిస్తూ ఉంటుంది. రాజు గురించి చెప్పాలని వచ్చాను నాన్న, కానీ చెప్పలేకపోయాను అని చెప్పి తన మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే విజయాంబిక మాత్రం అప్పుల వాళ్ళతో మాట్లాడుతూ ఇలా ఇస్తాను డబ్బులు, రేపిస్తానని చెప్పేసి అంటూ ఉంటుంది. దీపక్ మాత్రం ఇన్విటేషన్ కార్డు తీసుకొచ్చి, మమ్మీ ఇన్విటేషన్ కార్డు అనగానే ఏం ఇన్విటేషన్ కార్డు ఏంట్రా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అదే మమ్మీ ఆ సీఎం సీఎం గారి నుంచి వచ్చింది అనగానే, సీఎం గారి నుంచే ఏంట్రా అది అనగానే ఏమన్నా పదవి ఇచ్చారా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటే, లేదు మమ్మీ సీఎం గారు తన కూతురికి అల్లుడికి నిశ్చితార్థం జరిగిపోయింది కదా, ఆ రోజు ఎవరిని ఇన్విటేషన్ చేయలేదని ఇన్వైట్ చేయలేదని ఇన్విటేషన్స్ పంపించారు, మళ్ళీ రాజుని అల్లుడిగా అందరి ముందు నించోబెట్టడానికి అనగానే, సరే కానీ అక్కడికి మీ మామయ్య వెళ్తాడంటావా అనగానే, ఎందుకు వెళ్ళడం మమ్మీ, వెళ్ళేలా మనం చేయాలి, మావయ్యని ఒక్కడనే కాదు రూపను కూడా పంపించాలి. అక్కడ రాజును చూసి రాజు సీఎం కూతుర్ని పెళ్లి చేసుకుంటే లేదు కానీ రూప మాత్రం తన మెడలో తాళిని ఎందుకు ఉంచుకోవాలని మన మామయ్యకు అర్థమవుతుంది అని చెప్పేసి విజయాంబిక దీపక్ ప్లాన్ చేసి ప్రతాప్ అలాగే రూప ఇద్దరిని కూడా అక్కడికి పంపిస్తారు. స్టేజ్ మీదకి వెళ్ళి అక్షంతలేసే సమయంలో రాజుని అలాగే శ్వేతను చూసి షాక్ అయిపోతాడు ప్రతాప్. అక్కడే నించున్న రూప వాళ్ళిద్దరిని చూసి అలానే గుండె నిబ్బరం లేకుండా నించుని ఉంటుంది. అక్కడ పక్కన పెట్టిన లైట్స్లో నుంచి మంటలు రావడంతో రాజు పరిగెత్తుకుంటూ వచ్చి రూపని కాపాడాలని రూపని పక్కకు తోయగానే అనుకోకుండా రూపరాజు ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పడిపోవడం ప్రతాప్ చూసి రూపని లేపబోతూ ఉంటాడు. ముత్యాలు అలాగే అప్పలనాయుడు రాజుని లేపబోతూ ఉంటారు. కానీ రాజు మెడలో ఉన్న చైను, రూప మెడలో ఉన్న తాలిబొట్టు రెండు కూడా పెనవేసుకోవడం ఉండడంతో మరి రాజు రూపుల బంధం గట్టిదని మరి ప్రతాప్ అర్థం చేసుకోబోతున్నాడా, లేదా రూపని అలా అందం ముందు కింద పడేసి తన మీద పడినందుకు రాజు చెంప పగలగొట్టబోతున్నాడా? ఏం జరుగుతుంది?